Hi friends, welcome back to our channel. Chiranjeevi అనగానే మనందరికీ గుర్తొచ్చేది Khaidi సినిమా. ఆ సినిమాతోనే ఆయన సినీ ప్రస్థానం ఒక కొత్త మలుపు తిరిగింది. కానీ ఆ సినిమా ఒక చిన్న పొరపాటు వల్ల తెరకెక్కిందని మీకు తెలుసా? ఒక చిన్న పొరపాటు Chiranjeevi జీవితాన్నే మార్చి ఆయన్ని తిరుగులేని మెగాస్టార్గా నిలబెట్టింది. అసలు ఆ పొరపాటేంటి, దాని వెనుకున్న ఆసక్తికరమైన కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల ఎనభైల ప్రారంభం. Khaidi నిర్మాత తిరుపతి రెడ్డి గారు చిరంజీవితో ఒక రీమేక్ సినిమా చేయాలనుకున్నారు. ఫియర్ ఓవర్ the city అనే హాలీవుడ్ సినిమాను రీమేక్గా అనుకున్నారు. ఆ సినిమా కథ చాలా నచ్చి దాని క్యాసెట్ను పంపించమని ముంబైలోని ఒక షాప్కు ఫోన్ చేసి అడిగారు. కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆ షాప్ వాళ్ళు పొరపాటున ఫియర్ ఓవర్ the city క్యాసెట్కు బదులుగా సిల్వెస్టర్ స్టాలోన్ హీరోగా వచ్చిన రాంబో ఫస్ట్ బ్లేడ్ సినిమా క్యాసెట్ను పంపించారు. సరే పంపారు కదా అని నిర్మాత తిరుపతి రెడ్డి గారు ఆ సినిమా చూశారు. అయితే రాంబో సినిమా కథ ఆయన్ను విపరీతంగా ఆకట్టుకుంది. వెంటనే ఈ కథను దర్శకుడు Kodanda Rami Reddy గారికి కూడా చూపించారు. ఆయనకు కూడా కథ బాగా నచ్చింది. అలా ఒక పొరపాటు వల్ల కథ ఫైనలైజ్ అయ్యి Chiranjeevi హీరోగా సినిమా షూటింగ్ మొదలైంది. Paruchuri Brothers తెలుగు ప్రేక్షకులకు తగ్గట్టుగా కథలో అద్భుతమైన మార్పులు చేశారు. ఫలితంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన విడుదలైన Khaidi సినిమా అంచనాలకు మించి విజయాన్ని సాధించింది. ఆ సినిమా ఒక ఇండస్ట్రీ హిట్గా నిలిచిపోయింది. ఆ సినిమాతో Chiranjeevi తన కెరియర్లో వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. చూశారా, ఒక చిన్న పొరపాటు ఎంత పెద్ద మార్పును తీసుకొచ్చిందో. ఒకవేళ ఆ పొరపాటు జరగకపోయి ఉంటే ఈరోజు మనకు Khaidi లాంటి ఇండస్ట్రీ హిట్ లభించేదే కాదు. ఈ అద్భుతమైన కథపై మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.